అందరికీ నమస్కారం. ఇక ఈరోజు శ్రావణ మంగళగౌరి వ్రతాలు, విశేషంగా శ్రావణ మాస మంగళవారాలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. సౌభాగ్యానికి, సంతానానికి, మరి పిల్లల చక్కటి భవిష్యత్తుకు, బుద్ధికి, యశస్సుకు, ధైర్యానికి ఇక మంగళవారం చాలా బాగా ఉపకరిస్తుంది. మంగళుడు అంగారకుడు అధినాయకుడుగా ఉండేటటువంటి ఈ మంగళవారం రోజు ఎవరైతే మరి విఘ్నేశ్వరుణ్ణి కానీ ఆంజనేయ స్వామిని కానీ ఇక మీ మీ ఇష్టదేవతలను ఎవరు స్తుతించినా మరి ప్రార్థించినా చక్కటి ఫలితాలు ఉంటాయి. తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించండి, పాడండి. ఎవరైనా సరే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పఠించినట్లయితే ఎటువంటి పీడలు కానీ మరి భయాలు కానీ అన్నిటి నుంచి కూడా త్వరితగతినే బయటపడగలుగుతారు. చక్కగా కుంకుమ పూజలు చేయండి. విశేషించి గౌరీమాతకు వాయిన దానాలు ముత్తైదులకు దానం ఇవ్వండి. చీరసారెలతోటి, పళ్ళు పువ్వులతోటి, అలాగే కుంకుమ, అలాగే పసుపుతో మీ మీ శక్తిని అనుసరించి వాయిన దానాలు ఇవ్వండి. కుంకుమ పూజలు చేయండి. సౌభాగ్యానికి, సంతానానికి, సంతానం ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండటమే తల్లికి మరి ప్రధానంగా మరి చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ దేశానికి, కన్న తల్లికి, ఉన్న ఊరికి పేరు తెచ్చేటటువంటి సంతానం మీకు కలగాలన్నా ఏం చేయాలన్నా మరి గౌరీదేవి ఆరాధన, ఆమె కృప ఉంటే కానీ ఇవన్నీ సాధ్యం కాదు. ఇలా చేసి చూడండి.